హాయ్ అండి. నిన్న టాస్క్ తర్వాత నైట్ జరిగిన మిడ్ నైట్ ముచ్చట్లతో పాటు ఈరోజు ఓటింగ్ అనాలిసిస్ కూడా ఎంత చేంజ్ అయింది అనేది డిస్కస్ చేస్తా. అంతకుముందు ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసము. అయితే ఫ్లోరా సేని, రీతు చౌదరి, శ్రీజ కలిసి ఆడిన టాస్క్ అందరి ఎఫర్ట్స్ బాగానే పెట్టారండి. ఒకనొక టైంలో శ్రీజని ఫ్లోరాని రీతు పట్టిన విధానం చూస్తే అయ్యయ్యో అనిపించింది. మొత్తానికి ఫ్లోరా గెలిచి ఈ వీక్ సేవ్ అయిపోయింది. కాకపోతే కామనర్స్ దృష్టిలో ఫ్లోరానే వెళ్ళిపోతుంది, శ్రీజ నువ్వు రీతుకు అది ఫ్లోరాకి హెల్ప్ చేయకుండా ఉంటే ఫ్లోరా వెళ్ళిపోతుంది అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి అసలు బయట ఏం జరుగుతుందో తెలియదు కదా. మొత్తానికి ఇప్పుడు ఫ్లోరా సేవ్ అయినా కూడా కామనర్స్ నుంచి వెళ్ళక తప్పదు. ఫస్ట్ ఎవరున్నారంటే రాము రాథోడ్కి ఫిఫ్టీ ప్లస్ ఓటింగ్ జరుగుతుంది. తర్వాత హరీష్ గారికి తొమ్మిది నుంచి పది శాతం జరుగుతుంది. కళ్యాణ్ పడాలకు కూడా తొమ్మిది నుంచి పది శాతం జరుగుతుంది. అయితే రీతుకు ప్రియాకు మాత్రం ఎనిమిది శాతం ఓటింగ్ జరుగుతుంది. కానీ ఇక్కడ రీతుకు ప్రియాకు ఒక బెనిఫిట్ ఏంటంటే నిన్న ప్రియా కొంచెం స్టాండ్ తీసుకునే విధానం కొంతమందికి నచ్చి ఓటింగ్ పెరిగే ఛాన్స్ ఉంది. అలాగే రీతు కూడా నిన్న ఆడిన గేమ్ విధానం అయ్యో అంత కష్టపడినా గెలవలేదనే సానుభూతి వస్తే మాత్రం ఈ వీక్ కళ్యాణ్ పడాల ఖచ్చితంగా ఇంటికి వెళ్లాల్సిందే. ఇంకొకటి ఇతని మీద విపరీతమైన నెగిటివిటీ కూడా వచ్చిందండి. ఎందుకంటే బయట చెప్పిన మాటలకు, అగ్ని పరీక్షలో చెప్పిన మాటలకు ఇక్కడ వచ్చి ఆడే విధానానికి చాలా తేడా ఉంది. ఇందుకోసమా నువ్వు వచ్చింది అనేది ఎక్కువైపోయింది. రాము రాథోడ్ని ట్రోల్ అవుతావు అన్నట్టుగా ఇప్పుడు ఈయన విపరీతంగా ట్రోలింగ్ అవుతున్నాడు. అందుకే కళ్యాణ్ మ్యాక్సిమం ఈ వీక్ తప్పదేమో గండము అన్నట్టుగా అనిపిస్తుంది. అయితే నైట్ మాట్లాడిన మాటల్లో కామనర్స్ థాట్ ఏంటంటే ఇప్పుడు రీతుకు హెల్ప్ చేస్తే రీతు సేవ్ అవుతుంది, ఫ్లోరా ఎలిమినేట్ అవుతుంది, అప్పుడు కామనర్స్ దాకా ఈ గండం రాదు, అంటే మాకు అడ్డంగా ఫ్లోరా ఉంటుంది, ఫ్లోరా వెళ్ళిపోతుంది అనేది వాళ్ళ థాటు. నిన్న బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యారు కదా, మనకి ఈ రోజు చూపిస్తారు. కామనర్స్ ఫోర్ మెంబర్స్ ఎంటర్ అయ్యారు కదా, వాళ్ళకు టాస్క్ పెట్టడం జరిగింది. నైంటీ నైన్ పర్సెంటేజ్ దివ్య, నిఖిత గారు సెలెక్ట్ అయినట్టుగా తెలుస్తుంది. అగ్ని పరీక్ష షోలో అసలు అభిజిత్ బిగ్ బాస్ విన్నరే కాదన్నది కదా, మరి ఈమెకు కూడా స్పైనల్ ఇంజురీ ఉందంటండి. ఈమె ఫిజికల్ టాస్క్లు ఆడలేదు. మరి ఈమె ఎలా గెలిచి విన్ అవుతుంది? ఇప్పుడు అభిజిత్ అన్న మాటలకు ఈమె ఘాటుగా ఎలా మనకు తెలియ ఆటలు ఎలా చూపిస్తుంది అనేది చూద్దామండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్.